హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో మనమైతే mypadu beach దగ్గరికి వెళ్ళబోతున్నామండి. నెల్లూరుకి దగ్గరగా ఉన్న మైపాడ్ బీచ్కి అయితే మనం వెళ్ళబోతున్నాము. చాలా బాగుంటుంది. సమ్మర్ టైంలో పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. సముద్రం దగ్గర ఆడుకోవడం అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు. చాలా చల్లగా చాలా బాగుంటుంది కదా. సో మనమైతే ఇప్పుడు mypadu beach దగ్గరికి వచ్చేద్దాం. మేమైతే 3:30 ఆ టైంలో ఇంటి దగ్గర నుంచి బయలుదేరామండి. మనకి 1 అవర్ జర్నీ ఉంటుంది. సో ఆ టైం అయితే మనకి బాగుంటుందన్నమాట. ఇంకా సన్సెట్ వచ్చే టైంకి అంతా మనం చూడొచ్చు, వ్యూ అనేది చాలా బాగుంటుంది. అందుకని ఇక్కడికి బయలుదేరామండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో మనమైతే ఇక్కడికి వచ్చేసాము. ఇది వచ్చేసి బంగాళాఖాతం తీరంలో ఉన్న ఒక mypadu beach అండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో నెల్లూరుకి తూర్పుగా 25 కిలోమీటర్స్ అంటే 16 మైళ్ళ దూరంలో ఈ బీచ్ ఉందండి. మా ఇంటి దగ్గర నుంచి అయితే ఇది 1 అవర్ జర్నీ అనమాట. సో మేమైతే ఇక్కడ మైపాడ్ బీచ్కి అయితే వచ్చేసాము. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు ఇలాంటి బీచెస్కి వస్తే. సో సమ్మర్ టైంలో డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారనమాట. ఇదే కాకుండా కొత్త కోడూరు బీచ్ ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ మనకి mypadu beach దగ్గర అయితే శివాలయం ఉంటుంది. ఎక్కువగా ఇది ప్రిఫర్ చేస్తూ ఉంటారు హిందూస్. అండ్ కొత్త కోడూరు బీచ్ దగ్గర అయితే చర్చ్ ఉంటుందండి. సో అదనమాట డిఫరెన్స్. 2 బీచెస్ అయితే ఉన్నాయి నెల్లూరులో. మేమైతే ఇక్కడ ప్రిఫర్ చేసి వచ్చామన్నమాట. క్లీన్గా బాగుంటుంది ఇక్కడ. ఇలా సముద్రం ఒడ్డు నుంచి చేపలు కూడా బయటికి కూడా వస్తూ ఉంటాయి. సో సీ ఫుడ్ అనేది ఇక్కడ బాగా దొరుకుతుందని అంటారు. మేము వెజ్ కాబట్టి నేను అవన్నీ చూపించట్లేదు. సో సీ ఫుడ్ అయితే ఇక్కడ నాన్ వెజిటేరియన్స్కి బాగా దొరుకుతుంది. ఇంకా ఎంజాయ్ టైం అయితే స్టార్ట్ అయింది. మా పిల్లలు కూడా వాళ్ళలోకి దిగారు. ఇంకా చిన్నగా సముద్రం దగ్గరికి ఇలా వెళ్ళి ఇంకా చూడండి ఆడుకోవడం అనేది స్టార్ట్ అయింది. ఇలా డే మొత్తము బాగా ఎంజాయ్ చేసాము. ఈ సీ తర్వాత దీనికి ఆపోజిట్ మనకి శివాలయం అని ఉంటుంది. అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది ఎలా ఎంజాయ్ చేసామనేది ఈ వీడియోలో చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా నెల్లూరుకి వచ్చినప్పుడు తప్పకుండా మైపాడ్ బీచ్ని అయితే విజిట్ చేయండి. నేను ఇంతటితో వాయిస్ ఓవర్ ఇవ్వడం అనేది స్టాప్ చేసేస్తాను. మీకు ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే nellore mypadu beach అని దాని గురించి డీటెయిల్స్ అన్నీ మీకు తెలుస్తుంది. చాలా బాగుంటుందండి. మీరు ఒకవేళ వచ్చినట్లయితే ఆంధ్రాకి వచ్చినప్పుడు నెల్లూరు అటు సైడ్ వచ్చినప్పుడు అయితే తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వడం స్టాప్ చేస్తున్నాను. మీరు కూడా ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. Thanks for watching.
వెళ్ళు.
నాకు వద్దురా.
వెళ్ళు, ఏం కాదు, ఏం కాదు, వెళ్ళు.